నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. 3 రోజుల నుండి కూడా వర్షాలుగా ఉన్నాయి కదండి, బట్టలు కూడా ఆరట్లేదు. అయినా సరే ఏ రోజుకి ఆ రోజు ఎక్కువ అయిపోతాయి అని చెప్పి కొంచెం కొంచెం ఉతికి ఫ్యాన్ గాలి కింద ఇలా ఆరవేసిన తర్వాత కొంచెం చల్లగా ఉన్నా కూడా పర్వాలేదు, బాగానే ఆరినాయి అనుకుంటూ ఇంకా మడతలు పెట్టేస్తున్నానండి. 3 రోజుల నుంచి ఒకటే వర్షాలుగా ఉన్నాయి కదండి, బయటికి వెళ్ళటానికి లేకుండా అన్నీ ముందుగానే తీసుకొచ్చి పెట్టేసుకున్నాము. వంట చేసుకోవడానికి కానీ కూరగాయలు కానీ ఏమైనా బయటవి కొనుక్కొచ్చేవి అనేవి ఉంటే ఇంట్లో నుండి బయటికి వెళ్ళకోకుండా తీసుకురావాలి అని చెప్పి ముందలే ఈ ఫోనుల్లో ఇలా చెప్తున్నారు కదా అని చెప్పి జాగ్రత్తగానే ముందుగానే అన్నీ కొనుక్కుని తీసుకొచ్చేసారు ఈయన. ఈ వర్షానికి ఎంత చలిగా ఉన్నా కూడా బట్టలు ఉన్నాయి కాబట్టి ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది, లేదంటే బట్టలు ఆరవని చెప్పి అలాగా ఫ్యాన్ గాలినే ఆరనిచ్చేసాము. ఈ వీడియో వచ్చేసి సండే తీసిన వీడియో అండి. ఇక ఈరోజు అప్లోడ్ చేద్దామని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకంటే నాకు పని ఎక్కువగా అవటం వలన రోజువారీ వీడియోస్ చేయలేకపోతున్నానండి. చాలా వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాను వెంటనే పెట్టాలి అనుకుంటూ, కానీ పర్వాలేదులే ఇంట్లో పని కంటే కూడా కాదు కదా అని చెప్పి ఇంకా కుదిరినప్పుడల్లా కొంచెం కొంచెంగా తీసుకుంటూ మీకు షేర్ చేస్తున్నానండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thank you చెప్తున్నానండి. ఇక ఈ బట్టలన్నీ ఇదిగోండి ఇలా ఎవరి వాళ్ళవి మడతలు పెట్టేసేసి సర్దేసుకున్నాను. ఇక ఈ వీడియో క్లిప్ వచ్చేసి సండే తీసిన వీడియో అండి. పొద్దున్నే దోశల పిండికి అని చెప్పి తెల్లవారుజామునే నానబెట్టేశాను. నేను తెల్లవారుజామున పూజ చేసుకోవటానికి లేస్తాను కదా, అప్పుడే నానబెట్టేశాను పప్పు బియ్యం. ఇంకా అవి కడిగేసేసి గ్రైండర్ చేసేద్దాము సాయంత్రం టిఫిన్కి అని చెప్పి ఇదిగోండి ఇలాగా కడిగేసుకుంటున్నాను. బియ్యము పప్పు గ్రైండర్లో వేసేసి సాయంత్రం టిఫిన్కి చేసేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుంది మార్నింగు. ఇప్పుడే ఎందుకు సాయంత్రం టిఫిన్కి ఇప్పుడే ఎందుకు రుబ్బేసి రెడీగా ఉంచుతున్నాను అంటే, నేను ఈయన్ని ఎప్పటి నుంచో కృష్ణుడి గుడికి తీసుకువెళ్ళమని చెప్పి అడుగుతున్నానండి. సరే ఈరోజు సండేనే కదా, ఖాళీగానే ఉన్నాను, తీసుకువెళ్తాను అని చెప్పి త్వరగా పనులు చేసుకో అని అన్నారని చెప్పి ఇంకా ఇదిగోండి ఇలాగా రెడీ చేసేసుకుంటున్నాను. గ్రైండర్లో వేసేద్దామని చెప్పి ముందుగా గ్రైండర్ని కడిగి పెట్టేసుకున్నా కూడా అప్పటికప్పుడు రుబ్బేటప్పుడు తొలిపేసేస్తాను నేను మంచిగా వాటర్ తోటి. ఇక ఈ పప్పు అంతా నలిగిపోయిన తర్వాత మంచిగా ఈ పప్పు బియ్యం ఒకేసారి కలిపి వేసేసానండి. చాలా టైం పట్టింది నలగటానికి కూడాను. ఇదిగోండి ఈ మాత్రంగా వేసేసాను. విడివిడిగా ఎప్పుడు విడివిడిగానే రుబ్బుతాను, కానీ చాలా టైం పట్టింది.
ఎందుకంటే నేను బియ్యం ముందుగా మిక్సీ జార్లో పట్టేసి వేస్తాను. ఈ ఏంటో ఏమరపాటుగా ఇలాగ అన్నీ కలిపి వేసేసరికి ఎక్కువ టైం పట్టింది నలగటానికి. ఇంకా తీసేసి అంత టిఫిన్ అంతా చేసి ఇదిగోండి ఇక బయలుదేరాము గుడికి వెళ్ళటానికి. ఇక ఈ రోజు నుండి తుఫాన్ అంటున్నారు 3 రోజుల వరకు. అంతకు ముందు నుండి మబ్బు మబ్బుగానే ఉంటుంది. 2-3 రోజుల ముందు నుండే మబ్బు వర్షం వచ్చి రానట్లుగా ఎండలేనట్టు అలా ఉంటుంది. ఈ రోజు నుండి 3 రోజుల వరకు తుఫాను అని అన్నారు. అయినా సరే ఇక సర్లే వెళ్ళొచ్చేద్దాము లైట్గానే. అప్పటికే తుప్పరు పడుతూ ఉంది, మబ్బు పట్టేసింది బాగా. ఇదిగోండి చూడండి, ఇది మా ఇంటి దగ్గర చెరువు అనమాట. ఈ చెరువులోనే మేము కార్తీక దీపాలు అవి వదిలి పోలిమని పంపిస్తాం కదా, ఆఖరి రోజు ఆ చెరువు దగ్గరికి వెళ్ళి తెల్లవారుజామునే అందరము పూజ చేసుకుని పోలి దీపాలు పంపిస్తామండి. చాలా అంటే చాలా సందడిగా చాలా బాగుంటుందండి. ఆ రోజు ఎంత కళకళలాడుతుందో ఈ చెరువు అంతా దీపకాంతులతో భలే అనిపిస్తుందండి. చీకట్లో చూడటానికి చాలా బాగుంటుందండి. చేయలేని వాళ్ళు కూడా చూస్తానికి కూడా వస్తారనమాట ఈ చెరువు దగ్గరికి. వీళ్ళు ఎలాగ మంచిగా చేస్తున్నారు, మాకు ఓపిక లేదు, మేము చేసుకోలేకపోయినా కనీసం చేసే వాళ్ళని చూసినా చాలా పుణ్యం అని చెప్పి వ్రతకథలో ఉంది కదా, అలాగని చెప్పి కొంతమంది చూస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇది మా ఊరి చెరువు అనమాట. ఇక బయలుదేరాము ఇక్కడ నుండి. ఇంకా పొలాలు మధ్యలో నుండి ఇది మా ఊరికి దాటుతున్నాము. ఇంకా ఈ రోడ్డు మొత్తం పొలాలు ఉంటాయండి. ఈ రోడ్డు నుండి మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే 10 మినిట్స్ పడుతుంది. ఇంకా ఈ మాత్రంగా కొంచెంగా మీకు షేర్ చేద్దామని చెప్పి కొంచెం వీడియో తీసుకుంటూ బయలుదేరుతున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడే వదులుతాము దీపాలు మేము అందరం. అక్కడ దారి బాగుంటుందన్నమాట చెరువు దగ్గర పూజ చేసుకుని దీపాలు వదలటానికి. ఇదిగోండి ఇంకా ఇలాగ ఈ పొలాల మధ్య నుండి రోడ్డు ఉంటుందన్నమాట. ఇదేమో కరెంట్ ఆఫీసు, కరెంటు అది అక్కడ నుండి సప్లై అవుతుంది అనుకుంటా అండి నాకు అంతగా తెలీదు. ఇదిగోండి ఇవేమో ఈ చేలు అనమాట. పక్క నుండి ఇలాగా మధ్యలో రోడ్డు, ఇక్కడేమో కొంతమంది కొన్ని ఇల్లు కూడా కట్టుకుంటున్నారు, వెంచర్స్ ఇది. చాలా బాగుంటుందండి మా ఊరైతే. పచ్చగా ఉన్నాయండి, వర్షాలు పడుతున్నాయి కదా ఇప్పుడైతే. ఇవి పొట్ట మీద ఉన్నాయి, పొట్ట పోసుకుంటున్నాయి అంటారు కదా, వరి ఒడ్డు కంకిలు పొట్ట పోసుకుంటున్నాయండి. ఈ టైంలో వర్షాలు కూడా అంతగా పడటం కూడా మంచిది కాదు, కానీ ప్రకృతికి మనం ఎవరు ఎదురు వెళ్ళే పరిస్థితి లేదు కదా. ఇంకా ఇదిగోండి బయలుదేరుతున్నాము, ఇలా గుడికి వెళ్తున్నాం అని చెప్పి చెప్తున్నానండి మీతోటి.
ఇంకా వచ్చేసామండి శ్రీకృష్ణుల వారికి ఇస్కాన్ టెంపుల్కి వచ్చేసాము. చాలా అసలు అక్కడ అడుగు పెట్టగానే ఎంత ప్లెజెంట్గా ఉందంటే చాలా బాగుందండి. ఎంతో ప్రశాంతంగా ఏదో అసలు ఎంత సంతోషం అనిపించిందంటే, నేను ఇక్కడికి రాగానే కూడా మీరు చెప్తే నమ్మరు, కళ్ళల్లో నీళ్లు చెమర్చినాయి అనమాట నాకైతే, అంత బాగుందండి. ఇదిగోండి లోపల అంటే పొద్దున్న పూట, ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి పొద్దున్న పూట దామోదర అష్టకంతో దీపాలు వెలిగించి దీపాలు అందరు వచ్చిన భక్తులందరితోటి కూడా దీపాలు దామోదరునికి సమర్పణ చేయిస్తారు. ఇదిగోండి శ్రీకృష్ణుల వారు, రాధాకృష్ణుల వారు, ఇక్కడ పరంపర గురుదేవులు గారు వీళ్ళందరినీ పెట్టి కూడా ఈయనేమో మన ఇస్కాన్ను స్థాపించిన శ్రీల ప్రభుపాదుల వారు అనమాట. ఆయన గురువుగా పెట్టుకుని కూడా ముందుగా పూజిస్తాం కదా, అలాగా చాలా బాగుందండి. అయితే మేము అక్కడికి వెళ్ళేసరికి టైము 11:30 అట్లా అయిపోయింది. ఇంకా సాయంత్రం పూటే మంచిగా భక్తులు అవి వచ్చి దీపకాంతులు అంతా దామోదరునికి మంచిగా పూజ చేసి దీపం దామోదర అష్టకం అంతా సమర్పిస్తారనమాట. ప్రసాదాలు వితరణ కూడా అంతా బాగుంటుంది. పొద్దున్న అయిపోయిందండి. మీరు పొద్దున్న 6 గంటలకల్లా వస్తే బాగుండేది అని అన్నారు. కానీ అప్పటికి వెళ్ళటానికి ఇంటి దగ్గరలో కాదు కదా, అది కూడా నేను ఎప్పటి నుంచో అడుగుతూ ఉంటే తీసుకెళ్ళండి తీసుకువెళ్ళండి అని ఇప్పటికి కుదిరింది ఆయనకి. ఇంకా వచ్చాము. వచ్చి ఇవన్నీ కూడా శ్రీకృష్ణుల వారి లీలలు వారి చిత్రపటాలుగా అక్కడ వాల్ పైన పెట్టి చూపిస్తున్నారు. ఇంకా నేను కూడా కొంచెంగా వీడియో తీసి మీ అందరికీ షేర్ చేద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇంత దగ్గరగా చూపిస్తున్నాను కదా, అక్కడ హోటల్ ఉంది. సాయంత్రం పూట అంతా వెజిటేబుల్గా మంచిగా వెజిటేబుల్స్తో చేసిన టిఫిన్స్ అన్నీ బాగా చేస్తారు. అక్కడ చాలామంది భక్తులు వచ్చి అటు వెళ్ళి కూడా కాలక్షేపంగా కూర్చుని అక్కడ టైం పాస్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి ఇవి ఈ దీపాలండి. వీటిలో ఆవు నెయ్యి దీపాలు పెట్టి వచ్చిన భక్తులందరికీ కూడా దామోదరునికి సమర్పించమని చెప్పి వచ్చిన భక్తులందరికీ కూడా దీపాలను వితరణ చేస్తారనమాట. ఇంకా ఇక్కడేమో ఇక్కడ షాప్ అనమాట. లోపల మన కృష్ణుల వారికి సంబంధించినవి ఏమైనా బుక్స్, భగవద్గీత, లేదు అంటే ఇంకా ఏమైనా సరే మన పూజా ద్రవ్యాలు, భగవంతుడికి సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడ షాప్లో ఉంటాయి కొనుక్కోవడానికి. ఈరోజు కొంచెం తుఫాను అని చెప్పి మొదలుగా చెప్పారు కదా, అందుకని ఈరోజు రాలేదు. లేదంటే లోపలికి వెళ్ళి కూడా ఆ షాప్ నేను వీడియో చేద్దాము అనుకున్నాను.
ఇదిగోండి, అసలు ఎంత ఎంత బాగుంటుంది అంటే చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉందండి. ఇక్కడైతే నేను నమస్కారం చేసేటప్పుడు ఈ శ్రీల ప్రభుపాదుల వారికి నాకైతే కళ్ళల్లో నీళ్లు చెమర్చినాయి అనమాట. అంత జీవిత గాథ అయింది. చాలా బాగుంటుందండి జీవిత చరిత్ర. నేను చదివాను కూడా. ఆయన అంత గొప్ప మనిషి ఎవరుంటారు అని అనిపించింది. ఇక వీడియో తీయమంటే మా వారు వీడియో తీస్తున్నారు. నేను దండం పెట్టుకుని శ్రీ రాధాకృష్ణుల వారికి దండం పెట్టుకుంటాను, కొంచెం ఇదంతా చూపించండి వీడియో తీసానంటే తీస్తున్నారు ఆయనకు వచ్చినట్లుగా. ఇంకా ఇక్కడ నుండి మీకు నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. ఈయన కన్నయ్యని చూస్తుంటే ఎంత అందంగా అనిపిస్తుందో, చూసే కొద్దీ చూడాలనిపించింది. చాలా అంటే చాలా బాగున్నాడు చిన్ని కన్నయ్య. యశోదామాత రోలుకి కట్టేస్తుంది కదా తాడు పెట్టి, అది దృశ్యం ఇక్కడ చూపిస్తున్నారు.
కట్టేస్తుంది యశోద తల్లి. రోలు రోలు వెనకాల కూడా రోలుది. ఆ రోలుతో కట్టేస్తే దామోదరాష్టమి మజ్జిగ ఎంత అందంగా ఉన్నాడు చూడు కృష్ణుడు. కృష్ణుడికి ఒకసారి ఒకసారి ఫోటో తీయండి.
చూసారండి కన్నయ్య ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉన్నారో, ఎంత ముద్దు వస్తున్నాడో కన్నయ్య. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఆ రోజు మాత్రం చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాను. ఇంకా అంతా దర్శనం అయిన తర్వాత కొంచెం సేపు కూర్చుని శ్రీకృష్ణుని జపం చేసుకొని ఒక 5 నిమిషాలు అలా జపం చేసుకుని ఇంకా అలాగే ఇంకా కూర్చున్నానండి ఒక 10 నిమిషాల వరకు. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా తర్వాత ఇక్కడ తీర్థప్రసాదాలు అవి మేము తీసుకోలేదన్నమాట. ఇంకా అక్కడ వాళ్ళు చెప్తున్నారనమాట, అమ్మ అక్కడికి వెళ్ళి తీసుకోండి తీర్థప్రసాదం అది ఉంది అని అంటే సరే అని చెప్పి వెళ్ళాను. ఈ జపం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడేమో సంకీర్తనలు చేస్తున్నారు, శ్రీకృష్ణుల వారి సంకీర్తనలు చేస్తున్నారు. ఇక నేను తీర్థం తీసుకుందామని చెప్పి ఇక్కడికి వెళ్ళి కృష్ణుల వారి ప్రసాదంగా తీర్థ ప్రసాదాలు తీసుకుని, ఇదిగోండి ఎంత టేస్ట్గా ఉందోనండి. అసలు ఏం వేసి చేస్తారో కూడా తెలియదు. ఇంకా అక్కడ 2-3 ఫోటోలు దిగి ఈయన నేను ఇంకా ఇలాగా బయటకు వచ్చామండి. ఇది బయట 108 స్టోన్స్ ఇవండి. అంటే 108 కాదు, 54 54 ఉంటాయి. 54 ఉంటాయి. ఈ స్టోన్స్ మీద 2 టైమ్స్ ఈ స్టోన్స్ అన్నిటి మీద హరే కృష్ణ నామ జపం చేసుకుంటూ నడుస్తారండి భక్తులు. చాలా అంటే చాలా బాగుంటుందండి. 54 54 108 కదా. ఇదిగోండి, ఇది చివరి స్టోన్ అన్నమాట. ఫస్ట్ స్టోన్ నుండి స్టార్ట్ అయ్యి ఈ లాస్ట్ వరకు 2 టైమ్స్ అలా 2 రౌండ్స్ నడుస్తారండి. అప్పుడు 108 సార్లు జపమాల చేసుకున్నంత ఫలితం. ఇంకా మేము ఇదంతా చూపించేసిన తర్వాత వీడియో తీసేసుకొని బయలుదేరుతున్నామండి. ఇస్కాన్ టెంపుల్ అనమాట. శ్రీ రాధాకృష్ణ వారికి ఇక్కడ ఎంత గొప్పగా పూజలు సేవలు చేస్తారంటే భక్తులు, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక మేము ఇంటికి బయలుదేరుతున్నామండి. కృష్ణా బ్యారేజ్ మీదుగా వెళ్తున్నాము ఇంటికి. ఇదిగోండి, ఇక్కడ దూరంగా కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండే ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి కొండ అండి.
ఆ అమ్మ దగ్గరికి కూడా ఒకసారి వెళ్ళాలండి. ఎప్పుడు తీసుకువెళ్తుందో ఆమె ఇష్టం, ఆమె దయ ఉంటే ఎప్పటికైనా వెళ్ళగలుగుతాను కదా అనుకుంటూ ఇక్కడి నుంచే ఒక నమస్కారం చేసుకుని ఇంకా ఇంటికి బయలుదేరుతున్నామండి. ఇదిగోండి, ఇంకా బ్రిడ్జి లాస్ట్ వరకు వచ్చేసాము. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందండి ఈరోజు మాత్రం. అనుకోకుండా ఈయన త్వరగా రెడీ అవ్వు, అటు మేము వచ్చిన దారిని రావడానికి చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. అందుకని చెప్పి మొత్తం చుట్టూ తిరిగి రావాల్సి వచ్చింది. కృష్ణా బ్యారేజ్ మీదుగా వస్తున్నాము. చాలా బాగుందండి, వాటర్ కూడా బాగా వస్తున్నాయి. ఇప్పుడు వర్షాలు కదా, సందర్శకులు కూడా చూడటానికి చాలామంది వస్తారు ఉదయం సాయంత్రం పూట. ఇక్కడ మేము ఎప్పుడు అప్పుడప్పుడు వెళ్తూనే ఉండేవాళ్ళం అంతకుముందులో, ఇప్పుడంటే అసలు వీలు పడట్లేదు. కానీ ఇదిగోండి వాటర్ చాలా బాగున్నాయండి. కొంతసేపు ఆపండి వీడియో తీసుకుంటానంటే వద్దు, వర్షం వచ్చేటట్లుంది వెళ్ళిపోదాము అని అన్నారు ఈయన. లేదంటే కొంచెం వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ ఈయన అలా అనేసరికి ఇంకా నేను దిగి వీడియో మీకు షేర్ చేయలేకపోతున్నానండి. ఇదిగోండి ప్రకాశం బ్యారేజ్ అన్నమాట.
మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి. Thank you.